హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ కేటీఆర్. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను చేయబోయే వీడియో ప్రధానమంత్రి పిఎం కిసాన్ యోజన గురించి అండి. పిఎం కిసాన్ రైతుల కోసం, రైతుల సంక్షేమం కోసం కేంద్ర ప్రభుత్వం ఖర్చు చేస్తున్న సంవత్సరానికి ఆరు వేల రూపాయలు ఏదైతే ఉందో పిఎం కిసాన్, ఈ సంవత్సరం దాన్ని పదివేల రూపాయలకు పెంచడం జరిగింది. అయితే పిఎం కిసాన్ పంతొమ్మిది విడత డబ్బులు రేపు అనగా ఇరవై నాలుగో తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదున జమ చేస్తూ ఉన్నారండి. మనకి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ కూడా వచ్చింది. రేపు రైతుల ఖాతాల్లో రెండు వేల రూపాయలు జమ కాబోతున్నాయి. మీ బ్యాంక్ అకౌంట్లు చెక్ చేసుకోవచ్చు రేపు. అయితే ఎవరికైతే ఈకేవైసీ జరిగిందో వారికి మాత్రమే పిఎం కిసాన్ రెండు వేల రూపాయలు పడతాయని గవర్నమెంట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చిందండి. ఈకేవైసీ మీ ఓటీపీ బేస్ కానీ త్రూ బయోమెట్రిక్ బేస్ సిఎస్సి సెంటర్లో కానీ ఎవరైతే ఈకేవైసీ కంప్లీట్ చేసుకుని ఉన్నారో, అలాగైతే అలాగే కూడా ఎన్పిసిఐ కూడా మ్యాపింగ్ చేసి ఉన్నారో వారి ఖాతాలకు మాత్రమే పిఎం కిసాన్ పడతా ఉంది. అయితే కొంతమందికి పిఎం కిసాన్ డబ్బులు జమ కావట్లేదని తరచుగా కంప్లైంట్స్ వస్తూ ఉన్నాయి. అలాంటికి అలాంటి వాటికి ఏం చేయాలి ఏంటి అని చెప్పి చాలామందికి ఇన్ఫర్మేషన్ లేదు. అయితే రేపు ఎవరికైతే ఇరవై నాలుగవ తారీఖున పిఎం కిసాన్ రెండు వేల రూపాయల ఇన్స్టాల్మెంట్ ఏదైతే ఉందో అది పడకపోయినట్లయితే మీరు తరువాత వెంటనే ఈకేవైసీ కంప్లీట్ చేయించుకోండి. అలాగే ఎన్పిసిఐ కానీ మీకు మీ పొలం పాస్బుక్కి మీ స మీ ఖాతాకి ఏదైతే ఉందో ఆధార్ సీడింగ్ జరిగిందా లేదా కూడా చెక్ చేసుకోండి. మీరు మీ సేవా సెంటర్ కానీ లేదా మీ గ్రామ వార్డు సచివాలయం ఏదైతే ఉందో అక్కడ కానీ మీరు మీ ఖాతాకి, అంటే మీ పొలం ఖాతా నెంబర్ ఇస్తారు కదండి, ఆ ఖాతాకి ఆధార్ నెంబర్ కూడా సీడ్ అయిందా లేదా అనేది మరొకసారి వెరిఫై చేసుకోండి. ఎవరికైతే రైతులకు పడట్లేదో, పద్దెనిమిదో విడత పదిహేడో విడత పేమెంట్ హోల్డ్లో ఉందో అలాంటి వారు ఖచ్చితంగా చెక్ చేసుకోండి. అలా చెక్ చేసుకున్నట్లయితే మీకు ఈ ఒకవేళ ఈ పంతొమ్మిదో విడత పేమెంట్ నైన్టీన్త్ ఇన్స్టాల్మెంట్ పడకపోయినా ఈసారి ట్వంటీయత్ ఇన్స్టాల్మెంట్ పడే టైంలో ఇవన్నీ మీరు క్లియర్ చేసుకుని ఉంటే మీరు ఆల్రెడీ ఎలిజిబుల్లో ఉన్నారు కాబట్టి ఈ పేమెంట్ కూడా నెక్స్ట్ ఫేజ్లో కలిపేస్తారు. అలా చాలా కేసులు జరిగాయండి. మీరు వేస్తారా వేయరా, మళ్ళీ మీకు క్లియర్ అయితే ఈ పేమెంట్ మిస్ అయితే మా పరిస్థితి ఏంటి అని. లేదంటే లైవ్ ఎగ్జాంపుల్ మా దగ్గరే కస్టమర్ ఉన్నారు, ఒక రైతు ఉన్నారు. ఆ రైతు ఆల్రెడీ తనకి టూ ఇయర్స్గా పేమెంట్ పడలేదు, టూ ఇయర్స్గా పేమెంట్ పడలేదు. అయితే అది రైతు ప్రాబ్లం అయితే కాదు, త్రూ ఎన్పిసిఐలో ప్రాబ్లము, ఆ పిఎం కిసాన్ పోర్టల్లో ప్రాబ్లం ఉండడం వల్ల ఏదో సంథింగ్ చిన్న ప్రాబ్లం ఉందండి. అయితే తనకి bank account not receive the payment అని చెప్పి చిన్న రిమార్క్ చూపించేసి టూ ఇయర్స్గా తన పేమెంట్ హోల్డ్ చేయడం జరిగింది. అయితే వాళ్ళకి మా ద్వారా, మా సెంటర్ ద్వారా మేము వాళ్ళకి మెయిల్ చేసామండి. పిఎం కిసాన్ అఫీషియల్ మెయిల్కి మెయిల్ ఇచ్చాము. వారికి రీసెంట్గానే మొత్తం పేమెంట్ టూ ఇయర్స్ పేమెంట్ ఒకటే పేమెంట్లో మొత్తం కూడా two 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 thousand two thousand చొప్పున మొత్తం సిక్స్ పేమెంట్స్ పన్నెండు వేల రూపాయల అకౌంట్లో పడ్డాయండి, రైతు ఖాతాలో పడిపోయినాయి. అలాంటి కేసులు ఉంటాయండి. అయితే మీరు ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. పిఎం కిసాన్ ఒకవేళ మీరు ఎలిజిబుల్ లిస్ట్లో ఉండి మీకు ఏదైనా ఎన్పిసిఐ బ్యాంక్ మ్యాపింగ్ ప్రాబ్లం కానీ లేదా ఆధార్ సీడింగ్ టు ఖాతా నెంబరు ఆ ప్రాబ్లం కానీ ఉంటే అవి ఆటోమేటిక్గా క్లియర్ అయిపోతాయి. అవి క్లియర్ చేసుకున్న తర్వాత మీకు ఎప్పటి నుంచి ఎలిజిబుల్ ఉన్నారో అప్పటి నుంచి ఎన్ని ఫేజులు ఎన్ని ఇన్స్టాల్మెంట్స్ అయితే మీకు మిస్ అయినాయో ఆ ఇన్స్టాల్మెంట్స్ మొత్తం కూడా మీరు ఎలిజిబుల్ అయిన తర్వాత అన్నీ మీకు క్లియర్ అయిన తర్వాత మొత్తం పేమెంట్ ఒకేసారి మీ అకౌంట్లో పడిపోతాయి. దానికి ఏం టెన్షన్ లేదు. అయితే కొత్తగా పొలం పాస్బుక్ పొంది వన్ బి అడంగులు వచ్చి ఉండి కొత్తగా పాస్బుక్ పొంది ఉండి మీరు పిఎం కిసాన్కి అప్లై చేసుకోవాలి అనుకుంటే ఒక చిన్న కండిషన్ ఉందండి. పిఎం కిసాన్ రెండు వేల పంతొమ్మిది తరువాత పర్చేజ్ సేల్ డీడ్ ద్వారా రైతులు పొలం కొనుక్కున్న వారు ఎవరైతే ఉన్నారో అలాంటి వారికి ఆఫ్టర్ రెండు వేల పంతొమ్మిది అంటే టూ థౌజండ్ నైన్టీన్ తర్వాత రైతులకి పిఎం కిసాన్ అనేది ఎలిజిబుల్ లేదు అని చెప్పి మనకు అఫీషియల్గా ఆఫీసర్స్ చెప్తా ఉన్నారు. అయితే టూ థౌజండ్ నైన్టీన్ తర్వాత ఎవరికి ఎలిజిబుల్ ఉంటుంది అంటే గిఫ్ట్ గిఫ్ట్ డీడ్ కానివ్వండి, లేదా వారసత్వంగా భర్త చనిపోయిన తర్వాత భార్యకి సంక్రమించిన పొలం కానీ ఇలాంటి కేసులకి, లేదా తండ్రికి ఉన్న పొలాన్ని పిల్లలకి ఎవరికైతే గిఫ్ట్ పెట్టి ఉన్నారో అలాంటి కేసులకు కూడా పిఎం కిసాన్ అనేది ఆఫ్టర్ టూ థౌజండ్ నైన్టీన్ కూడా ఎలిజిబులే, వారికి పేమెంట్ పడతా ఉంది. అయితే చాలామంది రైతులు రెండు వేల పంతొమ్మిది two thousand twenty two twenty three twenty ఫోర్లో పొలాలు ఎవరైతే ల్యాండ్ ఏదైతే ఉందో వీరు ఆన్లైన్ చేసుకున్న తర్వాత అప్లై చేస్తున్నారు పిఎం కిసాన్కి. అయితే వారికి వెంటనే రిజెక్ట్ అవుతా ఉంది చాలామంది రైతులకి. ఎందుకు రిజెక్ట్ అవుతా ఉంది అని వీరికి అర్థం అవ్వట్లేదు. అగ్రికల్చర్ అసిస్టెంట్ కలుస్తున్నారు, ఏవో గారిని కలుస్తున్నారు, ఇలా చూస్తూ ఉన్నారు. అయితే కూడా క్లియర్ కట్ వాళ్ళు ఏం చెప్తా ఉన్నారంటే after two thousand nineteen eligible లేదండి పిఎం కిసాన్, అందుకే రిజెక్ట్ అయిపోయిందని చెప్తున్నారు. ఓకే, అది కరెక్టే. అయితే ఎవరికి ఎలిజిబుల్ అవుతుంది టూ థౌసండ్ నైన్టీన్ తర్వాత కూడా అంటే ఎవరైతే గిఫ్ట్ డీడ్ ద్వారా కానివ్వండి, యాన్షియంట్ మనకి ఎవరికైతే వారసత్వం కింద వచ్చింది కానివ్వండి, భర్త ద్వారా భార్యకి సంక్రమించింది కానివ్వండి, లేదా తండ్రి ద్వారా కొడుకులకి భాగస్వామ్యం డీల్ డీడ్ ద్వారా కానీ ఇలా వచ్చిన ఆన్లైన్ అయిన ల్యాండ్కి మాత్రం ఎలిజిబులేనండి. ఖచ్చితంగా వస్తున్నాయి పేమెంట్లు, మీరు అప్లై చేసుకోండి. పిఎం కిసాన్ కొత్తగా అప్లై చేసుకోవాల్సిన రైతులు ఎవరైనా ఉంటే మీకు దగ్గరలోని సిఎస్సి సెంటర్లో అప్లై చేసుకోండి. పబ్లిక్ పోర్టల్లో పిఎం కిసాన్ అప్లై చేసుకున్న వారి లిస్ట్ అనేది వెరిఫికేషన్ కోసము అగ్రికల్చర్ అసిస్టెంట్స్ కానీ లేదా ఏవో ఏవో లాగిన్స్ కానీ వెళ్ళట్లేదని ఇన్ఫర్మేషన్ ఉంది. కాబట్టి ఎవరైనా కొత్తగా పిఎం కిసాన్ అప్లై చేసుకోవాలి అనుకునే రైతులు మీకు దగ్గరలోని మీ గ్రామంలో ఉన్న సిఎస్సి సెంటర్లో అప్లై చేసుకోండి. పిఎం కిసాన్ అప్లై చేసుకున్న తర్వాత అక్కడ మీకు మళ్ళీ ప్రాసెస్ అండి. PM కిసాన్ అప్లై చేసుకోవడానికి ఏమేం కావాలో చెప్తాను చూడండి. మీకు ఏదైతే ల్యాండ్ బుక్ ఉంటుందండి, అంటే పొలం పాస్బుక్ అంటారు, పొలం పాస్బుక్ ఒక కాపీ కావాలి. మళ్ళీ ఆధార్ కార్డు కావాలి, ఆధార్కి లింక్ అయిన మొబైల్ కావాలి. మీ వేలు ముద్ర త్రూ ఈకేవైసీ ద్వారా అప్లై చేసుకోండి. అంటే బయోమెట్రిక్ వేసి మాత్రమే సిఎస్సి సెంటర్లో PM కిసాన్ అప్లికేషన్ పెట్టుకోండి. అలా పెట్టుకున్న అప్లికేషన్ మాత్రమే మళ్ళీ వెరిఫికేషన్కి వెళ్తాయి. వాళ్ళు వాళ్ళు కనుక అప్రూవ్ చేసినట్లయితే అది మళ్ళీ పిఎం కిసాన్ పోర్టల్కి వెళ్ళిపోయి మళ్ళీ సిఎస్సి లాగిన్కి వచ్చేస్తుంది. అప్పుడు మీరు మళ్ళీ ఈకేవైసీ వేయాలి, బయోమెట్రిక్ వేయాలి. మళ్ళీ మనం ఇప్పుడు గవర్నమెంట్ స్కీమ్స్ ఏదైతే బయోమెట్రిక్ వేసి కన్ఫర్మ్ చేసుకుంటున్నామో, అగ్రి చేసుకుంటున్నామో, అలానే మన కన్సెంట్ ఇవ్వడం అనమాట ఈకేవైసీ. మళ్ళీ ఈకేవైసీ చేస్తే నెక్స్ట్ ఫేజ్లో అప్పటి నుంచి మీరు ఎలిజిబుల్ కస్టమర్ ఎలిజిబుల్గా ఉంటే ఎలిజిబుల్ ఫార్మర్గా ఉంటారు. ఆ తర్వాత వేసే ఇన్స్టాల్మెంట్కి మీరు ఎలిజిబుల్ అవుతారు. అప్లై చేసుకోవాల్సిన అప్లై చేసుకోండి, ఈకేవైసీ చేసుకోవాల్సిన ఈకేవైసీ కూడా చేసుకోవచ్చు. పిఎం కిసాన్ గురించి లేటెస్ట్ అప్డేట్ ఇదండి. రేపు పిఎం కిసాన్ రిలీజ్ అవుతుంది. ఎవరికైనా పిఎం కిసాన్ అనేది రేపు ఇన్స్టాల్మెంట్ పడకపోతే నా కామెంట్ బాక్స్లో పెట్టండి, నేను మీకు సొల్యూషన్ ఖచ్చితంగా ఇస్తాను. మీకు మా దగ్గరలో కనుక మీరు ఉన్నట్లయితే నేనే మీకు అప్లై చేయడానికి హెల్ప్ చేస్తానండి. మీకు దాన్ని క్లియర్ చేయడానికి, ఆ ప్రాబ్లం ఏదైనా రెక్టిఫై చేయడానికి హెల్ప్ చేస్తాను. మీరు కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ చేయండి మీ ప్రాబ్లం రేపు కనుక పేమెంట్ పడని వాళ్ళకి. అయితే ఎవరైతే ఎలిజిబుల్ ఫార్మర్స్ ఉన్నారో ఈ సంవత్సరం నుండి ప్రతి సంవత్సరం మనకి ఆరు వేల రూపాయలు మూడు ఇన్స్టాల్మెంట్లో పడుతుండేయండి. సిక్స్ థౌజండ్ని మూడు మూడు విడతల్లో రెండు వేలు రెండు వేలు చొప్పున ఆరు వేల రూపాయలు వేస్తూ ఉండేవారు. అయితే ఈ ఇయర్ నుండి అది పదివేలకు పెంచారండి. అయితే అది ఎంత అమౌంట్ వేస్తారు, ఎన్ని ఇన్స్టాల్మెంట్లు వేస్తారు ఫైనలైజ్ అవ్వాల్సి ఉంది. అయితే రైతులకి శుభవార్త అనుకోవచ్చు. ఎందుకంటే పెట్టుబడి సాయంగా కేంద్ర ప్రభుత్వం కొంత అమౌంట్ను పెంచడం అనేది శుభపరిణామం. Thanks అండి. Thanks for watching the my video. K T R Telugu Tech మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలు, సూచనలు కామెంట్ బాక్స్లో తెలియజేస్తాను కోరుకుంటూ నమస్తే. మీ కేటీఆర్.